Chandrababu Naidu అనుసరిస్తున్న డైవర్షన్ పాలిటిక్స్ పై గోదావరి యాసలో ఓ యువకుడు చీల్చి చెండాడాడు. ప్రతి నెల పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున నిర్వహించడం, ఆ సందర్భంగా ఫోటోలు దిగి మీడియాలో ప్రచారం చేసుకోవడం ద్వారా చంద్రబాబు ప్రజల దృష్టిని మళ్లిస్తున్నారని గోదావరి ప్రాంతానికి చెందిన యువకుడు ఒకరు తీవ్రంగా విమర్శించారు. నిజమైన సమస్యలను పరిష్కరించకుండా కేవలం పైపై మెరుగులు దిద్దుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. రాయలసీమ ప్రజలు సైతం చంద్రబాబుపై మండిపడుతున్నారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా, తమ ప్రాంతంలోని కరువు కాటకాలను పట్టించుకోకుండా డైవర్షన్ పాలిటిక్స్ కు పాల్పడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బాబు వస్తే కరువు వస్తుంది అంటూ గతంలో తాము భయపడిన పరిస్థితే ఇప్పుడు మళ్లీ కనిపిస్తోందని వారు దుయ్యబట్టారు. ఓట్లు వేసి మోసపోయామని, తమ కష్టాలు తీర్చకుండా చంద్రబాబు కాలయాపన చేస్తున్నారని వారు ఆవేదన చెందుతున్నారు. రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న అప్పులపైన విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. వారం వారం వేల కోట్ల రూపాయల అప్పులు చేస్తూ ఆ నిధులను ప్రజల సంక్షేమానికి కాకుండా కేవలం అమరావతి అభివృద్ధి కోసమే ఉపయోగిస్తున్నారని పలువురు ఆరోపిస్తున్నారు. రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల అభివృద్ధిని విస్మరించి ఒకే ప్రాంతంపై దృష్టి పెట్టడం సరికాదని వారు అభిప్రాయపడుతున్నారు. ఇదిలా ఉండగా గత ప్రభుత్వం హయాంలో చేపట్టిన ప్రాజెక్టులను సైతం చంద్రబాబు తన ఘనతగా చెప్పుకుంటూ మీడియాలో ప్రచారం చేసుకుంటున్నారని విమర్శలు వస్తున్నాయి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో ప్రారంభమైన పథకాలకు తానే కర్తనని చెప్పుకోవడం సిగ్గుచేటని పలువురు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అమరావతిని అభివృద్ధి చేస్తే అక్కడి భూములు అమ్ముకుని ఒక వర్గం లాభపడుతుందని భావిస్తోందని పలువురు ఆరోపిస్తున్నారు. ఒక ప్రత్యేక సామాజిక వర్గానికి లబ్ధి చేకూర్చేందుకు చంద్రబాబు అమరావతిపై ఇంతగా దృష్టి సారించారని విమర్శలు వినిపిస్తున్నాయి. మొత్తంగా chandrababu naidu ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతోంది. ముఖ్యంగా గోదావరి, రాయలసీమ ప్రాంతాల ప్రజలు తమ సమస్యలను పట్టించుకోకుండా డైవర్షన్ పాలిటిక్స్ కు పాల్పడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రానున్న రోజుల్లో ఈ అసంతృప్తి ఏ విధంగా మారుతుందో చూడాలి.
అందరూ నమస్కారం అండి. నేనండి డ్రామాల బిడ్డ, డైవర్షన్లకి అడ్డా టీవీ నుండి అనకాపల్లి అంజిరెడ్డిని మాట్లాడుతున్నా అండి. ఇక గోడలు గట్టిగా ఉండాలంటే వెయ్యాలి ఎమిషను, పాలన పక్కకెట్టి కాలం గడపాలంటే చెయ్యాలి డైవర్షను. ఇక నెలకో ఇంటికెళ్ళి ముఖ్యమంత్రి స్వయంగా పంచుతున్నాడు పెన్షను, ఫోటోలు దిగి పబ్లిసిటీ చేసుకొని కొట్టేస్తున్నాడు ప్రజల అటెన్షను. ఇక ఇలా ప్రతి నెల పెన్షన్ పంచేందుకు సీఎం వస్తే అవుతుంది ప్రజాధనం వృధా. మరి తమ రాకకెట్టే ఖర్చు ఏదో నాలుగు కుటుంబాలకు ఇస్తే తీరుతుంది కదా వాళ్ళ ఆకలి బాధ.
కరెక్ట్, ఇది కరెక్ట్గా చెప్పావు.
నీకు ఓటు వేసి మోసపోయామంటూ కన్నీటితో పెరుగుతుంది గుండె బరువు. ఇక నువ్వు కుర్చీ ఎక్కిన ప్రతిసారి తప్పట్లేదు రాయలసీమ రైతన్నలకి కటిక కరువు.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఇక వారం వారం చేస్తున్నావు వేల కోట్ల అప్పులు, అసాధారణమైన వాగ్దానాలు ఇవ్వకుంటే తప్పేవిగా నీకు ఈ తిప్పలు. ఇక 40 ఏళ్ల రాజకీయ చాణక్యనంటూ చెప్పుకుంటావు గొప్పలు, పక్కనోళ్ళు తెచ్చిన ప్రాజెక్టులకి తమరి పేర్లు పెట్టుకొని కొట్టేస్తున్నావు క్రెడిట్లు. ఇక గతంలో లాగే చేస్తున్నారు భ్రమరావతిపై హై పబ్లిసిటీ, మరి పూర్తయితే వెంచర్లేసి వేల కోట్లకు అమ్ముదొబ్బుదామని వెయిట్ చేస్తున్నారు తమరి తరపు కమ్యూనిటీ.